మాది అనంతపురం డిస్టిక్, శెట్టూరు మండలం, చిన్నంపల్లి గ్రామము, కళ్యాణదుర్గం తాలూకా మాది. ఆ, మాది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడ భజన కార్యక్రమాలు చేస్తున్నాము. మా ఆర్థిక పరిస్థితులు కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల మైక్ సెట్ ఇవ్వాలని గ్లోబల్ హిందూ సంస్థ వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, మాది అనంతపురం డిస్టిక్, శెట్టూరు మండలం, కళ్యాణదుర్గం తాలూకా, చిన్నంపల్లి గ్రామం మాది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ కలవడానికి ఒకటే కారణం, మన గుళ్ళో ఆ, మైకు అవన్నీ సరిగా లేకపోవడం వల్ల మన హిందూ సంస్థ వాళ్ళని అడిగాము. వాళ్ళ ద్వారా మాకు మైక్ సెట్లు ఆ, అవి మాకు మైకు అవన్నీ ఇచ్చారు.
భజన చేసుకుంటాడు.
అందుకు వారికి, సంస్థ వారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇవి తీసుకోవడానికి కారణం ఏమంటే, మన గుళ్ళో కానీ ఊర్లో భజన కార్యక్రమాలు చేయడానికి కానీ ఇవి మాకు లేకపోవడం వల్ల, ఆర్థికంగా మాకు ఇబ్బందులు ఉండడం వల్ల వా సంస్థ వాళ్ళని అడగ అడగడం వల్ల వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు ఈరోజు. మేము గుళ్ళో ప్రతి శనివారము మళ్ళీ కొన్ని వారాల్లో పూజలు భజనలు చేస్తాము. ఊర్లో నగర సంకీర్తన కూడా చేస్తూ ఉంటాం ప్రతి పండక్కి. అందుకోసం ఇవి అడిగాము, వాళ్ళు తీసుకొచ్చారు, తీసుకొచ్చి ఇచ్చారు. అందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.